హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో ఎటువంటి ఎక్సెస్ మసాలాలు ఏవి వాడకుండా చక్కగా చిక్కటి పులుసుతో ఎండు చేపల కర్రీని ఎలా చేయాలో తెలుసుకుందాము. అలాగే ఇవి ఉప్పు చేపలు కదండి, ఉప్పు కూడా ఎక్కువ తక్కువ కాకుండా ఎలా చేయాలో చూసుకుందాము. ముందుగా మనం ఏ ఫిష్ అయితే వండాలనుకుంటున్నామో ఆ ముక్కల్ని తీసుకుందాము. ఆ ముక్కల్ని మనం నీట్గా వాటర్లో వేసి కడగాల్సి ఉంటుంది. నా బిఫోర్ వీడియో మీరు కనుక చూసినట్లయితే fishes ని మేము తీసుకున్నది ఎలా క్లీన్ చేసుకున్నామో కూడా చూపించాను. సో నీటిలో బాగా వేసి నీట్గా కడిగి, ఒకవేళ తోలు ఉన్నవైతే పొలుసుపోయేలాగా ముందే తోలు తీసేసుకుని ఉంటే వాటిని నీట్గా వాటర్తో కడిగేసేసి మనం ఇలా తీసుకోవాల్సి ఉంటుంది. మనం లేట్ చేయకుండా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా మనం ఒక కడాయిని పెట్టుకొని అందులో కాస్త నూనె వేసుకొని, మేమైతే 2 చెంచా నూనె వేసుకున్నాను. ఆ తర్వాత అందులో కట్ చేసుకున్న ఆనియన్స్ని వేద్దాము. ఆనియన్స్ మరీ సన్నగా కట్ చేయాల్సిన అవసరం ఉండదు. నార్మల్గా మనం కర్రీస్కి కట్ చేస్తాం కదా, అలా కట్ చేసినట్టు చేసుకొని మనం ఆయిల్లో ఆనియన్స్ వేసుకుందాము. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. యాక్చువల్గా ఉప్పు చేపలో ఆల్రెడీ ఉప్పు ఎక్కువగా ఉంటుంది. సో మీరు ఆనియన్స్లోనే లైట్గా ఉప్పు వేయండి. తర్వాత కాస్త పసుపుని కూడా వేసి బాగా ఫ్రై చేయాల్సి ఉంటుంది. ఆనియన్స్ బాగా వేగితే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. మనం బిర్యానీలో ఎలా ప్రిఫర్ చేస్తాము ఆనియన్స్, ఈ కర్రీలో కూడా ఆనియన్సే హైలైట్ ఉంటుంది. సో తగినంత ఉప్పు అలాగే పసుపు వేసుకొని బాగా మనము దాన్ని కలుపుకుందాము. ఆనియన్స్కి అన్నిటికీ పసుపు ఉప్పు పట్టేలా కూడా కలుపుకుందాము. మరొకసారి చెప్తున్నాను, ఈ కర్రీలో ఉప్పు అనేది మెయిన్ కీ రోల్ అనమాట. సో చాలా తక్కువగా వేసుకోండి. ఒకవేళ మీకు సరిపోకపోయినా మళ్ళీ కలుపుకోవచ్చు. సో ఆనియన్స్ ఇలా వేగాక కొంచెం వైట్ కలర్లో తెల్లబడతాయి. అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాని కూడా వేసుకుందాము. సో పెద్ద టమాటాస్ అయితే 2, చిన్నవైతే 3 మీరు యాడ్ చేసుకోవచ్చు. సో టమాటాలు వేసుకొని బాగా కలుపుకుందాము. బాగా కలుపుకున్న తర్వాత ఈ టమాటాలు కాసేపు మగ్గాల్సి ఉంటుంది. సో మగ్గేదానికి మనం మూత పెట్టేసేసి టమాటాలని కాసేపు మగ్గనివ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, కాసేపటికి టమాటా బాగా మగ్గి నూనె పైకి వస్తుంది. ఈ టైంలో మనము కారం వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. కారం వేసేటప్పుడు మీరు నార్మల్గా తినేదానికన్నా కాస్త ఎక్కువగానే వేయండి. fishes లో కారం పసుపు అనేది ఎక్కువగా పడితే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇక్కడ మీరు పసుపు కూడా కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. పసుపు ఎందుకు ఎక్కువగా ఏమంటున్నానంటే మీకు ఆ స్మెల్ అనేది రాదు. ఫిష్ స్మెల్ ఎవరికైతే పడదో వాళ్ళకి ఆ స్మెల్ అనేది రాదు. పసుపు డామినేట్ చేస్తుంది అనమాట.
సో ఇక్కడ మీరు ఉప్పు కూడా చెక్ చేసుకోవచ్చు. మరి లోగా అనిపిస్తే కొంచెం యాడ్ చేయండి. సో జాగ్రత్తగా చూసుకొని ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత అందులోకి మనము చింతపండు రసాన్ని కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. సో చింతపండు రసం మీకు ఎంత క్వాంటిటీ కావాలనేది చూసుకొని ఆ చేపలకి తగ్గట్టుగా చింతపండు రసం యాడ్ చేసుకోండి. తర్వాత అందులో కాస్త పులుసు కోసం నీటిని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు మీరు టేస్ట్ చేసి చూడొచ్చు. పులుపు మీకు ఎక్కువగా అనిపిస్తే మరి కొన్ని వాటర్ యాడ్ చేయండి. లేదు కరెక్ట్గా ఉంది అంటే మీరు వాటర్ యాడ్ చేయకపోయినా పర్లేదు. తర్వాత ఇందాక చెప్పాను కదా, మీరు మళ్ళీ ఒకసారి సాల్ట్ మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు మనము నీట్గా కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా మనం ఇందులో కలుపుదాము. కలిపి ఒక 2 టైమ్స్ మనం దాన్ని కలియబెట్టేసేసి దానిపై మనము మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. ఆఫ్టర్ మనం చింతపండు రసం నీళ్లు యాడ్ చేసిన తర్వాత చేప ముక్కల్ని హై ఫ్లేమ్లోనే ఉడికించండి. దీని ద్వారా మనకి ఉప్పు కారం అనేది చేపలకి బాగా పడుతుంది. మీరు సపరేట్గా యాడ్ చేసినట్లు కూడా అనిపించదు. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను మళ్ళీ కారం యాడ్ చేశానండి. ఎందుకంటే మేము నార్మల్గా తినేదానికన్నా కారం ఇక్కడ కొంచెం తక్కువ పడింది. సో ఈ స్టేజ్లో నేను కారాన్ని అడ్జస్ట్ చేసుకున్నాను. మీకు కావాలంటే మీరు అడ్జస్ట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. సో ఇక దీన్ని మనం క్లోజ్ చేసి బాగా మగ్గనిద్దాం. ఈ వాటర్ క్వాంటిటీ కాస్త తగ్గి మనకి చిక్కబడే వరకు మనం కూరని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే నాకు కర్రీ కొంచెం చిక్కబడింది. నాకు ఈ స్టేజ్లో నాకు పులుసు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. సో నేను ఈ టైంలో గ్యాస్ని సిమ్లో ఉంచుకొని ఈ టైంలో నేను ఇప్పుడు కర్రీలో కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత మనకి కూర అనేది ఇంకాస్త చిక్కబడే అవకాశం ఉంటుంది. చూడండి, కొత్తిమీర యాడ్ చేసి ఒక 2 మినిట్స్ నేను ఉడికించి తర్వాత దింపుకున్నాను అన్నమాట. ఇప్పుడు మనకి ఎంతో సూపర్ టేస్టీ అయిన చేపల పులుసు, ఎండు చేపల పులుసు అనేది తయారైంది. ఈవెన్ ఫిష్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎటువంటి స్మెల్ లేకుండా చక్కగా తినేయగలరు. ఏదో ఒక chest piece, chicken chest piece తింటున్నట్లే అని. ఇలా మీరు ఇంట్లో చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.